బిగ్ బాస్ హౌస్లో ఊహించని ట్విస్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ నిఖిల్కి ఒక పెద్ద గుడ్ న్యూస్, అదే విధంగా ఒక రకంగా చెప్పాలి అంటే ఒక బ్యాడ్ న్యూస్ కూడా అని చెప్పొచ్చు. అదేంటి అంటే నిన్న నాగార్జున ఎపిసోడ్లో నిఖిల్కి అలాగే సోనియాకి పృథ్వీకి చిన్నోడు పెద్దోడు అంటూ సోఫాల మీద కూర్చోవడం కాదు అని చెప్పేసి చెప్పడం చెప్పాడు. అయినప్పటికీ కూడా నిఖిల్కి ఒక బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. అదేంటి అంటే నిఖిల్ క్లాన్ని ఎన్నుకునే క్రమంలో కొంతమంది ఇంటి సభ్యులు నిఖిల్ని యాక్సెప్ట్ చేశారు. అంటే నాకు నిఖిల్ కావాలి, తన టీంలో నేను ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి. దానిలో అసలు నిఖిల్ టీం ఎవరెవరు ఉన్నారంటే విష్ణుప్రియ ఉంది, సీత ఉంది, పృథ్వీ, సోనియా, నైనిక. అయితే పృథ్వీ, సోనియా, నైనిక అలాగే విష్ణుప్రియ, సీత, ఓకే సోనియా, వీళ్ళల్లో కనుక చూసుకున్నట్టయితే సోనియా వేస్ట్ క్యాండిడేట్, అసలు తను ఏమీ చేయదు, ఫిజికల్ టాస్క్లు ఏమీ చేయదు. పృథ్వీ ఫిజికల్ టాస్క్లు చేసినా అది చెడగొట్టడమే కానీ తను గెలిచింది ఒక్కటి కూడా లేదు. విష్ణుప్రియ అండ్ నైనిక వీళ్ళు చాలా స్ట్రాంగ్. మిగతా వాళ్ళందరూ అభయ్ క్లాన్ అంటే యష్మి కానీ వాళ్ళు కానీ. నెక్స్ట్ ప్రేరణ కూడా నిఖిల్ టీమే. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ఫోటోలో విష్ణు, సీత, నైనిక వీళ్ళ ముగ్గురు తోపులని చెప్పొచ్చు. ఓకే, కానీ మళ్ళీ కృష్ణ ఇటుకు వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళిపోయింది? అభయ్ టీంకి వెళ్ళిపోయింది. కృష్ణ అంటే ప్రేరణ అభయ్ టీంకి వెళ్ళిపోయింది అనమాట. సో శేఖర్ బాషా ఇవాళ ఎటు ఎలిమినేట్ అయిపోయాడు కాబట్టి ఇక నిఖిల్ క్లాన్ లో కనుక మనం చూసుకున్నట్టయితే ఆ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. విష్ణుప్రియ, నైనిక, సీత, సోనియా అండ్ పృథ్వీ. ఇక్కడ పృథ్వీ, సోనియా మినహాయించి Sita super duper game player, Nainika super duper game player, Vishnu కూడా. ఇక్కడ అభయ్ క్లాన్కి వచ్చేసరికి యష్మి కన్నింగ్, నాగమణికంఠ బాగానే ఆడతాడు, ఆదిత్య అస్సలు ఆడడు, ప్రేరణ కన్ఫ్యూజన్ మాస్టర్, నబీల్ ఒక్కడు మాత్రం genuine gamer. So Nabeel and Manikanta తప్ప అభయ్కి పెద్ద లేదు. కానీ నిఖిల్కి మాత్రం నైనిక, విష్ణు అలాగే మళ్ళా సీత వీళ్ళ ముగ్గురు స్ట్రాంగ్ టీం అయిపోయారు అనమాట, స్ట్రాంగ్ క్లాన్ అయ్యారు. ఈవెన్ నిఖిల్ కూడా చాలా స్ట్రాంగ్ గేమర్, తను మంచిగా ఆలోచిస్తే బాగుంటుంది. కానీ విషయం ఏంటంటే, బ్యాడ్ న్యూస్ ఏంటంటే సోనియా తనని చెడగొట్టకూడదు, అదొక్కటే విషయం.